జతకట్టిన జెండాలు మోస్తున్న మైనార్టీ నాయకులారా, ప్రతి ఒక్క మీటింగ్లో కూడా బీజేపీ వాళ్ళు మేము అధికారంలోకి వస్తే ముస్లింలకున్న నాలుగు శాతం రిజర్వేషన్లు తీసేస్తాం అని బహిరంగ ప్రకటన చేస్తున్నారు. మీరు మాత్రం రెండు వందలు విలువ చేసే తోఫాలు ఇయ్యలేదని, సోఫాలు ఇయ్యలేదని కల్లిబొల్లి కబుర్లు చెప్పుకొని తిరుగుతున్నారు. మీరు నిజంగా మీకు మైనార్టీల మీద ప్రేమ ఉంటే మీరు నాలుగు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడండి. ఎందుకంటే అది మన పిల్లల భవిష్యత్తు. అది వదిలేసి రెండు వందల తోఫాల గురించి, రెండు వేల సోఫాల గురించి మాట్లాడతారేంటయ్యా మీరు? మీకేమైనా తెలివి ఉందా? మత్తు ఇందు మాట్లాడుతున్నారా? ఆ సోఫాలు తోఫాలు వదిలేయండి. ఇప్పుడైనా నాలుగు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడండి. ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటుందా లేదా? ఒకవేళ మీరు అధికారంలో వస్తే నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని చెప్తున్న మోడీ గారికి మీరు ఎలా మద్దతు ఇస్తారు? దాని గురించి మీరు ప్రజలకు ఏదో ఒక విధంగా సమాధానం చెప్పి తిరగండి. అంతేగాని ఈ సోఫాలు తోఫాలు ఏందయ్యా బాబు, అర్థం లేకుండా మాట్లాడుతున్నారు.